మున్సిపాలిటీకి ప్రొద్దుటూరు రూరల్ మండలము, చాపాడు మండలము, ఎర్రగుంట్ల మండలము, కమలాపురము మండలము దాహార్తిని తీర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేసిన కుందు పెన్న వరద కాలువ భూమిని కుందు నది నుంచి ఒక టీఎంసీ నీటిని ప్రొద్దుటూరు పెన్నాలేకి తీసుకొని వచ్చి వదిలే దానికోసము రూపకల్పన చేసిన కుందు పెన్న వరద కాలువ. ఆ కుందు పెన్న వరద కాలువను మంజూరు చేసినారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి మంజూరైన తర్వాత టెండర్లు పిలవడం జరిగింది. టెండర్లలో 12.5%కు విజయవాడ సంబంధించిన ఒక ఆయన టెండర్లు వేసుకోవడం జరిగింది. ఆ పని లోకల్గా మన ప్రొద్దుటూరుకి సంబంధించిన వ్యక్తులను కొంతమందిని తీసుకొని ఆ పని మొదలుపెట్టి చేస్తూ ఉంటే ల్యాండ్ ఎక్వేషన్ చేయాలా, రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేయాలా, ల్యాండ్ ఎక్వేషన్కు భూములు ఇవ్వద్దని సీఎం రమేష్ గారు రెచ్చగొడతారు. సీఎం రమేష్ గారు ఎక్కువ రేట్ అడగండి డబ్బులను రైతులను అని ప్రోత్సహిస్తాడు. డైరెక్ట్గా పల్లెలతో మాట్లాడి మీరు ఎక్కువ డబ్బులు అడగండి, కాంట్రాక్టర్ ఇస్తాడులే మీకేమని చెప్తాడు. మీరు భూమి ఇవ్వద్దని చెప్తాడు, అలైన్మెంట్ మార్చినారని చెప్తారు, పాత అలైన్మెంట్ పొమ్మంటాడు, కొత్త అలైన్మెంట్ పొమ్మంటాడు. అన్నీ ఆయన కుందు పెన్న వరద కాలువ రాకూడదని పూర్తిగా రెచ్చగొట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కుందు పెన్న కాలువ నిలబెట్టమని చెప్పి, మేము ల్యాండ్ ఎక్వేషన్కు భూమి లేవని చెప్పి 8 రిట్లు హైకోర్టులో పడ్డాయి. 8 రిట్లలో ఒకే ఒక రిట్టు మాత్రము పర్లపాడు రైతులు సొంతంగా డబ్బులు వసూలు చేసుకుని వేసిన కేసు ఒక్కటే. మిగతా 7 కేసులు సీఎం రమేష్ గారు తన సొంత డబ్బులు పెట్టి పెద్ద పెద్ద వకీలను, హైదరాబాద్లో ఉండబడిన పేరు మోసిన వకీలను పెట్టి 7 సార్లు ఆయన ఈ కుందు పెన్న వరద కాలువ పనుల కోసము కోర్టులో రిట్టు వేయించడం జరిగింది. దాంట్లో ఏం తెలిసిందేనా, అయ్యా మీరు వేస్తున్నారు పోతున్నారని మా వకీలు వాళ్ళ వకీలు అడిగితే మీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారా, మేము వేస్తున్నాము అని చెప్పినారు. ఎవరు మీ పార్టీ వాళ్ళంటే సీఎం రమేష్ అన్నాడు. ఆయనే మాకు డబ్బులు ఇస్తున్నాడు, మేము వేస్తున్నామని వకీళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఏంటి నీకు ప్రొద్దుటూరు ప్రజల మీద, ఈ ప్రాంత ప్రజల మీద, ప్రొద్దుటూరు టౌన్కు 4 మండలాలకు నీళ్ళు ఇచ్చేది కాకుండా 25,000 ఎకరాలకు సాగునీరు ఇస్తుంది. అటువంటి స్కీమును గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈ స్కీమును శాంక్షన్ చేస్తే నువ్వు దొడ్డిదారిన ఈ స్కీమును నమ్ముకొని ఈ ప్రాంతానికి నా మీద ఉండబడిన వ్యక్తిగత ద్వేషంతో, నా మీద ఉండబడిన కక్షతో స్కీముని ఆపాలని ప్రయత్నం చేసే ఈ యొక్క రాజ్యసభ సభ్యుడు ప్రజాద్రోహి సీఎం రమేష్ నాయుడు.
ఇక్కడ ఈ ప్రొద్దుటూరు ప్రాంతానికి నీళ్ళు వస్తే సస్యశ్యామలంగా ఉంటుంది. సస్యశ్యామలంగా ఉంటే వరదరాజులరెడ్డికి ఏదో మంచి పేరు వస్తుంది. ఏంటి ఎవరికి మంచి పేరు? పెద్ద పెద్ద దేశ నాయకులు పోయినారు వాళ్ళకన్నా అనుకుంటున్నారా? జిల్లాలో బద్వేల్లో గ్రూపిజం స్టార్ట్ చేసినావు, జమ్మలమడుగులో గ్రూపులుగా ఒక రెచ్చగొడుతున్నావు మధ్యన, నువ్వు ప్రొద్దుటూరులో రెచ్చగొడుతున్నావు, కమలాపురంలో రెచ్చగొడుతున్నావు. ఎక్కడైనా కూడా నీ యొక్క వర్గాన్ని నువ్వు డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా కూడా నువ్వు నిర్ణయాలు తీసుకొని నువ్వు ముందుకు పోతూ ఉన్నావు. ఇది నగ్న సత్యం. ఈరోజు జిల్లాలో ఉండబడిన ఏ సీటు గెలవకుండా ఉంటే తను రాజ్యసభ సభ్యునిగా ఇక్కడ పెత్తనం చెలాయించనే ఒక దుర్మార్గమైన ఆలోచనలో నువ్వు ఉండవు. రెచ్చగొడతావు, ఇద్దరికిద్దరికి తగరాలు పెడతావు ఒకటే పార్టీలోనే. బద్వేలి, జమ్మలమడుగు, పొద్దుటూరు, కమలాపురము, కడప అన్ని ప్రాంతాలలో ఒక వర్గాన్ని నువ్వు ఎగేస్తుంటావు. ఇటువంటి పరిస్థితుల్లో జిల్లాలో పార్టీ డెవలప్ కావాలంటే ఏం డెవలప్ అవుతుంది? ఏదో ముఖ్యమంత్రి గారు ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అందరినీ కలుపుకోండి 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 అని చెప్తా ఉంటే మంచిదే. మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశాన్ని నువ్వేమన్నా అనుసరిస్తాడవా, దాన్ని ఏమన్నా ఫాలో అవుతాడవా? ఏమి కావడంలే.